నమస్కారం అండి. ప్రస్తుతం ఉన్న సమాజంలో ప్రస్తుత యువత యొక్క బాధ్యత ఏమిటి? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సమాజంలో యువత ఎలా ఉంది, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి వాళ్ళ బాధ్యతలు ఏ రకంగా తీసుకోవాలి అనేది చిన్న విషయం. మీరు ఎప్పుడు కానీ మీరు మీ స్కూల్ ఏజ్ అయిపోయిన తర్వాత కాలేజ్ వస్తుంది. కాలేజ్ వచ్చిన తర్వాత మీరు ఇతర వ్యాపకాలకు వెళ్లకుండా మీ తల్లిదండ్రుల దగ్గర ఎలాంటి సూచనలైనా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులతో డిస్కషన్ చేస్తే మీకు ఫ్యామిలీ పరంగా సపోర్ట్ ఉంటుంది. మీకు అన్ని రకాలుగా వాళ్ళకు సపోర్ట్ చేస్తారు. ఎందుకనంటే ఫీజులు కానీ, డ్రెస్సులు కానీ, ఇంకా వేరే ఇతరత్ర ఏవైనా సరే కానీ మీరు ఇతరత్ర వ్యాపకాలకు వెళ్ళకండి దయచేసి. చెడు తిరుగుళ్ళను అనేది మీ ఫ్రెండ్స్లో మీకు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటే ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ కొంచెం బ్యాడ్ హ్యాబిట్ లాంటివి లేదా ఇంకేదైనా ఈ రోజుల్లో ఉన్నటువంటి సొసైటీలో అవైలబుల్ ఉన్నటువంటి అనాథరైజ్డ్ ఐటమ్స్ ఏదైనా కానివ్వండి, వాటిని ఒకవేళ మీ కంటిలో కనబడినట్టయితే వాటిని దయచేసి అవాయిడ్ చేయండి. అది మీ జీవితానికి నాశనం చేస్తుంది తప్ప అది పైకి తీసుకురాదు.